గిట్టుబాటు ధర కోసం రోడ్డెక్కిన మిర్యాలగూడెం రైతులు. గత 2 రోజులుగా ధాన్యం కొనుగోలు నిలిపివేసిన మిల్లర్లు. ధాన్యం కొనుగోలులో మద్దతు ధర ఇవ్వకుండా మిల్లర్లు పెడుతున్న కొరిమీలను నిరసిస్తూ ఉదయం కోదాడ జడ్చర్ల హైవేపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల రైతులు పాల్గొని మాట్లాడుతూ పెట్టినటువంటి పంటలో సగం పంట ఎండిపోగా మిగిలిన పంట ధాన్యాన్ని అమ్మకానికి పోతే కనీసం గిట్టుబాటు ధర లేదు. ధాన్యాన్ని నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా మేము ప్రభుత్వానికి విన్నవించుకునేది ఒక్కటే, మాకు కనీసపు గిట్టుబాటు ధర ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామని పేర్కొన్నారు.
ఉన్నాయి, ఇది వట్టిగున్నాయి, ఇది తాలుంది. ప్రతి ఒక్క ఆసామికి ప్రతి ఒక్క వడ్లకు వంక పెట్టి ప్రతి ఒక్క దానికి వంక పెట్టి వడ్లు లేవు.
వంక పెట్టని వడ్లు లేవు.
మేము రైతులం ఏం చేయాలి?
ఈ వడ్లకు వంక పెట్టలేదని చెప్పవనండి.
ఏం చేయాలండి మేము?
ఏ మిల్లు ఓనర్ అయినా ఈ రోజు వంక పెట్టలేదని చెప్పవనండి.
ఎంతకంత పిల్లపడాలి మేము? వచ్చి ఇక్కడ పడిగాపుల పడి పడిగాపుల పడి పొద్దున్న నుంచి ఆ మిల్లు ఆ మిల్లు ఆ మిల్లు మొత్తం ఓడేసి ఓడేసి తిరుగుతున్నాం. ఎక్కడ తిరిగినా కూడా మాకు ఇదే స్థాయి ఇట్లే అయింది. మేమేం చేయాలి? మేము ఎంతవరకు ఇట్లా మేము ఆసాములం?
మీరు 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 మీడియా తరఫున ప్రతి మిల్లు విజిట్ చేయండి.
ఏందండి మాకు ఈ పరిస్థితి?
ఎక్కడన్నా అబ్బా ఇట్లా రాగానే వడ్లు తీసుకురని చెప్పమనండి.
ప్రతి ఒక్క వడ్లకు, ప్రతి ఒక్క వడ్లు, ప్రతి ఒక్క ఆసామికి, ప్రతి ఒక్క బండికి ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉంది అని ఆడ వంకలు పెట్టి అసలు కిందనే గుమ్మరిస్తుర్రు.
పచ్చి గింజ లేకపోతేనేమో డ్రై అయింది అంటారు, పచ్చి గింజ ఉందంటే పచ్చిగుంది ఎందుకు ఇది 4 రోజులు లేకపోయింది అంటారు.
ఏందండి మాకు ఈ పరిస్థితి? ఎంతవరకు ఈ పరిస్థితి ఆసాములది?
మార్చి మిల్లుకి వచ్చినాం, మార్చి కాదు మహీంద్రా పోయినాం, మార్చికి వచ్చినాం. గత 3-4 మిల్లులు ఇంచి లైన్గా చూపించుకుంటూ పోయినాం. ఎక్కడ కూడా కొంటలేమని దాన్ని కావాలని బ్లాక్ చేస్తారు. ఎందుకు అని అంటే లేవు మా సైలోలు నిన్నే అని కారణం ఒకటే, సైలోలు నిన్నే అని చెప్తారు. అది వాస్తవంగా చూస్తే కొనడానికి ఛాన్స్ ఉంది, కానీ ఈ వచ్చే వడ్లకి ఈ మిల్లులకు ఒక లెక్క కాదు ఈ వడ్లు. అయినా కూడా కావాలని రేట్లు నిన్నటిదాకా ఒక లెక్క, మళ్ళీ నిన్న సాయంత్రం నుంచి ఒక లెక్క, పొద్దున ఒక లెక్క, మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి అసలే 2200 కాడికి వచ్చింది. ఇది కావాలని రోడ్డుకి అడ్డం పెడితే ఎస్ఐ గారు వచ్చి కొంచెం చేసిండు. సార్ కూడా ఏమంటారంటే మేము ఏం చేయం, ట్రాఫిక్ క్లియర్ చేయడం వరకే మా బాధ్యత, అంతో ఇంతో సార్ రైతుల పక్షాన్ని కొద్దిగా మాట్లాడగలుగుతాం. అది కాదు అంటే మీరు ఆర్డీఓ గారికి ఫోన్ చేయండి, వాళ్ళు స్పందిస్తారు అంటాడు. ఆయన కూడా స్పందించకపోతే కలెక్టర్ గారు ఏమంటాడు. ఇది మా బాధ, రోజు నిత్యం ఉండే బాధ.
మీకు ఎంత కావాలి?
గిట్టుబాటు ధర ఇచ్చి వచ్చిన వడ్లని అమ్మటే 2600 మొన్న దాకా కొన్నారు సార్.
ఎంత గిట్టుబాటు?
ఈ 2600 కాదు, పోనీ 50 రూపాయలు అటో ఇటో అని మేము అనుకుంటున్నాం. వడ్లు తేమలేదు, అదో ఇదో తేడా పెడుతున్నారు. కనీసం గిట్టుబాటు ధర అంటే 2600 వస్తేనే అనుకుంటున్నాం మేము ఇప్పటి వరకు కూడా. వడ్లు ఉన్నప్పుడు 2800 కొన్నారు, ఇప్పుడు వడ్లు లేవు, పంటలు ఎండిపోయినాయి, ఉన్నాయి అర్ధమర్థంగా వస్తున్నాయి. వీటికి కూడా గిట్టుబాటు ధర కల్పిస్తలేరు, కావాలని బ్లాక్ చేసి ఆపుతున్నారు.
నా పేరు వెంకటరెడ్డి, గ్రామం ముషంపల్లి, నల్గొండ మండలం. నేను పొలం ఒక 10-15 ఎకరాల వరకు నాటేసిన. కొంత వాటర్ ప్రాబ్లం వల్ల కొంత ఎండిపోయింది కూడా. కానీ మొన్న ఒక బండి తెచ్చినా వాళ్ళు 2600 వేసిండ్రు. ఈరోజు మళ్ళీ రెండు బండ్లు తెస్తే 2300 రూపాయలు వేసి 2 రోజుల నుంచి గేట్ దగ్గర నిలబెట్టి 2300 రూపాయల రేటు కొప్పుకుంటే నువ్వు గేట్ లోపలికి పోని వాళ్ళు గేట్ తీయలేదు. 2300 వేసిండు.
2200 2300 లోపే.
2200 నుంచి 2300 రూపాయలు వేసిండ్రు. దానికి నేను కొంతమంది రైతులందరూ నాకు వాళ్ళకు కూడా ఇదే రేటు వేసే వరకు అందరూ ఈ రోడ్డుకు ఎక్కాల్సి వచ్చింది. వాళ్ళు కొంతమంది ఎస్ఐ గారి గిట్ట వచ్చి మిల్లు వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఒక 100 రూపాయలు చిట్టీల మీద అదే 2300 2400 రూపాయలు చేసేటట్టుగా ఒప్పించిపోయింది. అది కాకుండా ఈ ఒకేసారి రోడ్డు మీద ఉన్నటువంటి బండ్లని మొత్తం ఒకే మిల్లులో తోలితే కనీసం మళ్ళీ రోడ్డు జామ్ అయిపోయింది, గ్యామ్ రోడ్డు. అయితే ఎస్ఐ గారికి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఒక్క మిల్లే కాదు, ఇక్కడ కనీసం ఈ ఏరియాలోనే కనీసం 20-25 మిల్లులు ఉన్నాయి. అన్ని మిల్లులు రెండు మూడే తీసుకుంటున్నాయి. కదిమ మిల్లులన్నీ ఎవరు దాన్ని బండ్లని యాక్సెప్ట్ చేస్తలేరు. దానివల్ల ఈ విధానం ఎదురైంది. దానికి మీరు కొద్దిగా సహకరించి అన్ని గేట్లు తెరిపియండి. కనీసం మిల్లుకు 20-30 బండ్లు తీసుకుంటుంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ఒకే బండి ఒకే మిల్లు మీద ఎఫెక్ట్. సేటు కూడా ఏమన్నాడంటే, ఈ ఏసీలోని మిల్లే రాయన్నట్టుగా ఎవరేం తీసుకుంటలేరు, అందరూ వచ్చి నా మిల్లు మీద తీసుకుంటే నేను ఎంతకని చెయ్యను నేను మాత్రము అని ఆయన మొరపెట్టడం కూడా జరిగింది ఎస్ఐ గారి ముందల, పబ్లిక్ ముందల. ఇది విధానం. అన్ని మిల్లులకు ఇవి ఓపెన్ అయ్యే విధంగా ఆర్డీఓ కానీ లేక కలెక్టర్లకు కానీ ఇది ఎమ్మటే ఈ విధానాన్ని.